అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ కలెక్టరేట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధికారులతో సమీక్షా సమావేశానికి హాజరు కానున్న రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, శ్రీధర్ బాబు గారిని కలిసి ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ అయిన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారికి మద్దతుగా వారి సస్పెన్షన్ ను ఎత్తివేయాలని కోరుతూ మంత్రులకు వినతి పత్రాన్ని అందించేందుకు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కలెక్టరేట్ ముందుకు రావడంతో బందోబస్తులో భాగంగా అందరినీ పోలీస్ స్టేషన్ కు తరలించి మంత్రులను కలిసి వినతి పత్రాన్ని అందించేందుకు ఒకరికి మాత్రమే అనుమతినిచ్చారు.
లో హాజరు మంత్రులకు
పౌరుల హక్కులను పక్కన పెట్టి ఇలాంటి చర్యలు చేయడం పట్ల పౌర సంఘాలు, మానవ హక్కుల సంఘాలు తీవ్రంగా స్పందించాయి.
పట్ల
ఈ ఘటనపై పోలీస్ శాఖ మరియు పార్టీ నాయకత్వం తక్షణమే స్పందించి స్పష్టత ఇవ్వాలని, ఇందుకు కారణమైన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఈ తత్వం
కాంగ్రెస్ పార్టీ మంత్రులు వస్తుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే పోలీస్ స్టేషన్లకు తరలించడం కొసమెరుపు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి బాలభద్రి శంకర్ గారు మాట్లాడుతూ, మా మంత్రులు కరీంనగర్కు వస్తున్న దరిమిలా కలిసి వెళ్దామని వచ్చిన మమ్ము పోలీసు వారు వారి వాహనంలో తరలిస్తున్నారని ఆశ్చర్యపోయారు.
వారిని పోలీస్
వారి మాటలోనే విందాం.
కలిసినాం. కనీసం వాళ్ళని విజిట్ అని చేస్తాం కదా, లేక లేక వస్తారు ఇన్ఛార్జ్ మంత్రి గారు. కలిసి నమస్కారాన్ని పెట్టిపోదామంటే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. కారణం తెలుస్తలేదు దేనికోసం అన్నది. మేమైతే డిస్టర్బెన్స్ ఏం చేయలేదు. వాళ్ళ కాలు కలితే ఎవరు వచ్చినాం మాత్రం. జిల్లా అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీ సార్ బాలభద్ర శంకర్.
వినతి పత్రంతో వేచి చూస్తున్న పర్వతం మీసాల మల్లేశం.
సార్, మీరు ఈ అప్లికేషన్ ఎవరికి ఇవ్వదలుచుకున్నారు, దేనికోసం ఇస్తున్నారు సార్?
అయితే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కును మన పొన్నం ప్రభాకర్ సార్కును ఈ లెటర్ ఇవ్వవలసి ఇవ్వవలసి వస్తుంది ఈరోజు. కాబట్టి మా కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది. మంత్రి గారికి కోరుతున్నాం. ఓకే, అది.
ఇంతలో మంత్రివర్యుల కాన్వాయ్లు అటువైపుగా రావడం కాంగ్రెస్ నాయకులు పర్వతం మీసాల మల్లేశం గారు వెళ్లిపోయారు. పురుమల్ల శ్రీనివాస్ గారి సస్పెన్షన్ను ఎత్తివేయాలంటూ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారులకు శాంతియుతంగా వినతి పత్రాలను అందించేందుకు వచ్చిన మమ్ము పోలీసు వారు వారిని కలవనివ్వకుండా కలెక్టరేట్ ముందుకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరినీ పోలీస్ స్టేషన్లకు తరలించారని, తనను ఒక్కడినే కలవడానికి అనుమతించారని పర్వతం మీసాల మల్లేశం తెలిపారు. మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించేందుకు మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.